Hi friends, welcome to తెలుగింటి వంటలు. ఎలా ఉన్నారు అందరూ? I hopes అందరూ బాగున్నారు అనుకుంటాను. ఈరోజు మనం హెల్దీ హెల్దీ జొన్న పిండితో దోశ చేసుకుందామండి. ఇమ్మీడియట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. దీనికి ఫార్మేట్ చేసేది, నానబెట్టేది ఏం అవసరం లేదండి. చేసుకోవడం స్టార్ట్ చేద్దామా? దీనికోసం నేను ఒక్క కప్పు జొన్న పిండి తీసుకుంటున్నాను. ఇది మీరు తెచ్చుకున్నదైనా సరే, పట్టించుకున్నదైనా సరే, ఏ జొన్న పిండి అయినా సరే. 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకుందాము. కొద్దిగా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి కాబట్టి వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. దాని బదులు రవా కూడా వేసుకోవచ్చు. బొంబాయి రవా వేసుకున్న క్రిస్పీగా వస్తాయి. అలాగే చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని పిండి మొత్తం కలుపుకుందాం. తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండి కలుపుకుందాం. ఒకటేసారి నీళ్ళు వేసామంటే ముద్ద ముద్దలా అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటే స్మూత్గా ఈజీగా పిండి మొత్తం కలిసిపోతుంది అనమాట. ఇది మనం పలసగా చేసుకోవాలి. రవ్వ దోశ ఎలా వేసుకుంటామో అంత పలసగా ఉండాలన్నమాట. క్రిస్పీగా కావాలి అనుకుంటే, మీకు మెత్తగా కావాలంటే కొద్దిగా తిక్కుగానే పెట్టుకోండి, దోశ మెత్తగా వస్తాయన్నమాట. దాంట్లో వేయడానికి నేను ఇప్పుడు ఒక ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ మీరు కొద్దిగా పెద్ద పెద్దగానే కట్ చేస్తే బాగుంటుంది. నోట్లో తినేటప్పుడు నోట్లో వస్తే బాగుంటాయి కాబట్టి మరీ సన్నగా కట్ చేయకండి. ఇలా మొత్తం ఆనియన్స్ కట్ చేసేసుకుంటాను. నేను ఆనియన్ కట్ చేసే వరకు మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే సన్నగా కొత్తిమీర కట్ చేసేసుకుందాము. కొత్తిమీర దీంట్లో ఎంత వేస్తే అంత మంచి టేస్ట్ వస్తుంది. కావాలంటే మీ దగ్గర ఉంటే మెంతం కూర వేసుకోండి, క్యారెట్ వేసుకోండి, ఆనపకాయ తురిమి వేసుకోండి, సన్నగా క్యాబేజ్ కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. మీ చాయిస్. ఏది లేకున్నా ఆనియన్ మాత్రం ఉన్నా చాలు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ జొన్నపిండి హెల్దీ, డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి ఇది. కాబట్టి వెజిటేబుల్స్ కూడా ఇంకా హెల్దీగా అవుతుంది. పిండి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాను. మీ దగ్గర టైం లేదంటే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు పిండి నానిందంటే మంచిగా వస్తాయని ఒక 10 నిమిషాలు పెట్టాను రెస్టింగ్ టైంకి. దాంట్లో మనం కట్ చేసిన ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీగా వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. ఈ టైంలోనే మీరు కావాలంటే ఏ వెజిటేబుల్ వేసుకోవాలనుకుంటారో ఆ వెజిటేబుల్ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మనం పిండి నాకు ఇంకొద్దిగా తిక్కుగా అనిపించింది కాబట్టి నేను ఇంకొద్దిగా నీళ్ళు వేసుకున్నాను. చూడండి, ఇలా జారెడుగా ఉండాలన్నమాట, మజ్జిగలాగా. చెప్పాను కదా, క్రిస్పీగా కావాలంటే పలసగా చేసుకోండి, మెత్తగా కావాలి అనుకుంటే కొద్దిగా తిక్కుగా పెట్టుకుంటే దోశ మెత్తగా వస్తాయన్నమాట. అది మీ చాయిస్, మీరు ఎలా తినాలనుకుంటే అలా పెట్టుకోండి పిండి. ఇప్పుడు నేను ఒక పెంక మీద కాకుండా ఒక ప్యాన్, నాన్ స్టిక్ ప్యాన్ ఉంటుంది కదా, అలా దాంట్లో చేసుకుంటే ఆయిల్ మంచిగా అన్ని దిక్కొచ్చి కలర్ కూడా చాలా బాగా వస్తుంది కాబట్టి నేను ప్యాన్లో చేసుకుంటున్నాను. మీరు పెంక మీద కూడా చేసుకోవచ్చు, అది మీ చాయిస్. బట్ ప్యాన్లో చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. జొన్న రొట్టెలు చేయలేను అన్న వాళ్ళు, డైట్లో ఉన్నవాళ్ళు, డయాబెటిక్ ఉన్నవాళ్ళు ఈజీగా ఇది చేసుకొని తినొచ్చండి. నైట్ డిన్నర్లో కానివ్వండి, బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, పిల్లలకి బాక్స్లో ఇచ్చినా బాగుంటుంది.
తప్పకుండా ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది కాబట్టి. జొన్న పిండితో రొట్టెలు కాకుండా ఇలా ఏదైనా స్నాక్స్ లాగా చేసుకున్నా టేస్ట్ టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు జొన్న రవ్వ కూడా వస్తుందండి, దాన్ని దలియా లాగా చేసుకున్నా కూడా బాగుంటుంది. కిచిడి చేసుకుంటే కొద్దిగా పెసరపప్పు వేసుకొని మెత్తగా అన్నంలాగా ఉడకపెట్టుకొని రసము సాంబార్ వేసుకుని తిన్నా బాగుంటుందండి. ఇప్పుడు ప్రతి సూపర్ మార్కెట్లో మనకు జొన్న రవ్వ దొరుకుతుంది. కొద్దిగా లావుగా ఉన్నది తెచ్చుకుంటే అన్నంలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి దోశ కలర్ ఎంత బాగా వచ్చిందో, తినడం కూడా అంతే టేస్టీగా ఉండి తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. వాళ్ళు కూడా ట్రై చేసి చూస్తారు కదా. మన హెల్దీ హెల్దీ జొన్న పిండి దోశ రెడీ అండి. దీంతో ఏ చట్నీతో అయినా తినొచ్చు, పచ్చడితో కూడా తినొచ్చు, పెరుగుతో తినొచ్చు, ఉట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా హెల్దీ దోశ ట్రై చేసి చూస్తారు కదా. ఈరోజు నేను మెత్తగా చేశాను, దీనికి పల్సగా వేసుకోండి, చాలా క్రిస్పీగా వస్తుంది. రవా దోశ కన్నా కూడా క్రిస్పీగా వస్తుంది జొన్న దోశ. పిండిలో ఇంకొద్దిగా నీళ్ళు వేసుకుందాము. పల్సగా మజ్జిగలాగా చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట పల్సగా ఉన్న పిండితో. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీరు చెప్తేనే కదా నాకు తెలుస్తుంది మీకు ఎలా అనిపించిందో అని చెప్తారు కదా.